హాయ్ అందరికీ, హలో, welcome to హైదరాబాద్ చిలుకూరి బాలాజీ టెంపుల్కి వచ్చామండి. చూడండి, ఇక్కడ ఫేమస్ అంట గుడి. ఇక్కడ ఫేమస్ అటండి చిలుకూరి బాలాజీ టెంపుల్. చాలా బాగుంది. లోపల దర్శనానికి వెళ్తున్నాను. ఇలా వే వే ఇక్కడ చుట్టుప్రక్కల ఇలా ఉంటదండి వాతావరణం. ఈ చెట్లకి దారాలు ఏవే కట్టారు, మనకు తెలియదు కదా, ఫస్ట్ టైం రావడం. స్టార్టింగ్ నుంచి ఉన్నాయి ఈ దారాలు ఇలా కట్టడం. ఫస్ట్ టైం కదా రావడం, దేనికి ఇలా కడుతున్నారు ఏంటని తెలియదు నాకు. మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి.
కాకానండి నాతోటి గట్లని.